Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఒక గొప్ప క్షేత్రాన్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఏంటి ఎక్కడ అనుకుంటున్నారా? అయితే మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఎంతో మహిమ కల అమ్మవారి క్షేత్రం అండి పోలేరమ్మ తల్లి. అంతేనా, ఇక్కడ ఏముంది గొప్పతనం, ఎందుకు ఇంతమంది వస్తున్నారు, ఇన్ని కార్లు వేసుకొని వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఏంటి గొప్పతనం అనుకుంటున్నారా? మొత్తం చెప్పేస్తానండి. నేను కూడా ఈ ఆదివారం వెళ్ళి అమ్మవారికి పొంగల్ చేశాను. పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. ఇక్కడ పొంగల్లే కాదండి, ఆటలు, కోళ్ళు రకరకాలుగా తీసుకొని వస్తూ ఉంటారు. చాలా గొప్ప క్షేత్రం అండి. చెడు వ్యసనం ఉన్నాళ్ళు ఎవరైనా, ఎటువంటి చెడు వ్యసనాలైనా సరే ఇక్కడికి వచ్చి ఒక నిమ్మ పండు ఇస్తారండి. ఆ నిమ్మ పండుని ఆ వ్యసనాలు ఉన్న వాళ్ళతోటి కొరికిస్తే చాలండి, వాళ్ళు మళ్ళీ వాటి జోలికి పొమ్మన్నా పోరంట. అంత గొప్ప క్షేత్రం అండి. పిలిస్తే పలికే పోలేరమ్మ తల్లి అండి. ఎంత విశిష్టత లేకపోతే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. రకరకాల ఊర్ల నుంచి, ఎంతో దూరం నుంచి కూడా వస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేటోళ్ళు ఇంటి దగ్గర పొంగల్ చేసుకొని రారండి, ఇక్కడికి వచ్చే పొంగల్ పెడతారు. ఇక్కడ పొంగలి చేసి అమ్మవారికి తీసుకొని వెళ్ళి సమర్పించాలండి. అక్కడ కూడా డప్పులతోటి ఇంకా యాటలు అవన్నీ తీసుకెళ్తూ ఉంటారు. చూడండి, నేను కూడా ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకెళ్ళాను. అన్నీ తీసుకెళ్ళి పొంగల్ కావాల్సినవి అన్నీ కట్టెపుల్లలతో సహా తీసుకెళ్ళానండి. లేదు ఎవరైనా తీసుకెళ్ళడానికి వీలు కాకపోతే అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి, కొనుక్కొని కూడా పెట్టొచ్చంట. కాకపోతే కొంచెం ఎక్కువ రేట్లు చెప్తారంట. కొన్ని పుల్లలు కూడా 50 రూపాయల దాకా అమ్ముతున్నారంట. కాబట్టి ఎందుకు మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మనం తీసుకెళ్ళి చేసుకోవచ్చు. ఎక్కువ దూరాన్ని నుంచి వచ్చేవాళ్ళు అంటే మేము తీసుకెళ్ళడానికి వీలు లేదు అనుకున్న వాళ్ళు అక్కడే కొని అక్కడే అమ్మవారికి పొంగల్ పెట్టొచ్చండి. మేమైతే అన్నీ మాకు దగ్గర అండి. ఇంక ఈ క్షేత్రం ఎక్కడుంది ఏంటో కూడా మీకు నేను అంతా చెప్తానండి అడ్రస్తో సహా. నేను అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళి పెట్టాను. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండి, మాది ఏపీలో మేము ఉండేది. అలానే ప్రకాశం డిస్టిక్ అంటే ఒంగోలు, అక్కడ నుంచి టంగుటూరు, టంగుటూరు తెలుసు కదండి. టంగుటూరు నుంచి కామేపల్లి వెళ్ళొచ్చు. మీరు హైవే మీద నుంచి వెళ్తే టంగుటూరు నుంచి డైరెక్ట్ కామేపల్లికి ఉందండి. లేదంటే కొండేపి మీద కూడా వెళ్ళొచ్చు. రెండు దారులు ఉన్నాయన్నమాట. మేము కొండేపి మీదుగా వెళ్తాము. లేదు మీరు ఎక్కువగా హైవే మీద నుంచి వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ టంగుటూరు ఉంది కదా, పెద్ద నేషనల్ హైవే, టంగుటూరు దగ్గర నుంచి కామేపల్లికి డైరెక్ట్ రోడ్డు ఉందండి. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రూట్ మ్యాప్ వేసామంటే చాలు, కామేపల్లి పోలేరమ్మ టెంపుల్ అంటే చాలు మనకి చూపిస్తుంది. చాలా గొప్ప క్షేత్రం అండి. ఇక్కడ ఏమనుకున్నా కానీ, ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా అవుతాయి. ఎక్కువగా పెళ్లి కాని పిల్లలకి, అలానే ఉద్యోగరీత్యా ఇబ్బందులు పడేవాళ్ళు, అలానే కొంచెం చెడు వ్యసనాలకి అలవాటు పడి ఉన్న వాళ్ళని ఇంకా వీళ్ళని మార్చలేము అలాంటి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకెళ్ళి ఒక నిమ్మ పండు ఇస్తారంట. ఆ నిమ్మ పండుని వాళ్ళతో మాత్రం కొరికిస్తారంటండి లోపల ఉండే పూజారి గారే. అలా చేపిస్తే ఇంకా అలాంటి వ్యసనాలు వాళ్ళు వెళ్ళమన్నా వెళ్ళరంటండి. అంత గొప్ప క్షేత్రము. చూసారా ఎంతమంది వస్తున్నారో, ఎంతమంది పొంగళ్ళు చేస్తున్నారో. అలానే అమ్మవారు కూడా ఆవహించి పూనకం వచ్చేసి నాట్యాలు అయితే చేస్తున్నారండి. ఇలా పొంగల్ చేసుకున్నాం కదా మేము. పొంగలంతా పూర్తయిన తర్వాత చక్కగా వచ్చిందండి పొంగల్. అలా పూర్తయిన తర్వాత దాన్ని ఇలా మనం నెత్తి మీద పెట్టుకొని 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత లోపలికి తీసుకెళ్ళాలన్నమాట. లోపలికి తీసుకెళ్తే అక్కడ ఉండే పూజారి గారు తీసుకొని నైవేద్యాన్ని సమర్పిస్తారు అమ్మవారికి. ఇంకో చూసారా, ఇది లోపలంతా ఇలా ఉంటుంది. చూసారా అమ్మవారి తల్లి అండి, కామేపల్లి పోలేరమ్మ తల్లి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు ఇలా ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఇంకొక విశిష్టత కూడా ఉందండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఒక రూపాయి బిళ్ళని గుడి వెనక భాగంలో అమ్మవారి బొమ్మలాగా ఉంటుంది. అక్కడ గుడికి ఎక్కడైనా సరే వెనక భాగంలో ఇలా గోడకు అంటిస్తే ఆ రూపాయి బిళ్ళ వెళ్ళి గోడకు అంటుకుంటే మనసులోని కోరిక పూర్తవుతుందంట. అందుకని చూసారండి, చాలామంది ఏదైనా కోరిక కోరుకొని ఒక రూపాయి బిళ్ళని అక్కడ పెట్టగానే ఇలా బొట్టు పెట్టినట్టు పెట్టగానే గోడకు అంటుకుపోతుందండి. ఇది కూడా ఆశ్చర్యకరమైన విషయమే తెలుసా. ఎలా గోడకు ఎలా అంటుకుంటుంది? మామూలుగా మనం గోడలకు పెట్టినా కింద పడిపోతుంది, అందులో కూడా రూపాయి బిళ్ళ అలా పెడితే అంటుకుంటే మాత్రం మనం కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుందని ఇక్కడ జనాలు బాగా నమ్ముతున్నారండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఈ విషయం. ఎందుకంటే ఇది చెప్పుకోదగ్గ విషయమేనండి. అక్కడ ఎలాంటి ఏమీ లేకుండా ఒక గోడకి మనం రూపాయి బిళ్ళ పెడితే అంటుకుంటాం ఏంటండి? ఇది నిజంగా ఆశ్చర్యం పోవాల్సిన విషయమే. చూడండి, చూసారా ఎలా అంటుకున్నాయో? ఎలాంటి గమ్ము కానీ ఏమీ పెట్టట్లేదు. జస్ట్ మనసులో కోరిక కోరుకొని అక్కడే ఇలా అంటిస్తే అంటుకుపోతే మాత్రం ఆ కోరిక తప్పకుండా తీరుతుందంటండి. కోరిక తీరలేదనుకున్న వాళ్ళకి అంటుకోవంట, అంటుకోకుండా కింద పడిపోతున్నాయి. ఇంక చూడండి గుడి అంతా ఇలా ఉంటుంది. చాలా పెద్ద గుడి అండి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మొక్కుబడులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి. కామేపల్లి పోలేరమ్మ టెంపుల్ అని అంటే మీకు గూగుల్లో అయినా చూపిస్తుందండి, మీరే చూడవచ్చు. ఆ టెంపుల్ యొక్క హిస్టరీ మొత్తం మీరు తెలుసుకోవచ్చు. చూసారా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఆదివారం మంగళవారం మాత్రమే ఇలా జరుగుతాయండి. విడి రోజుల్లో వెళ్తే మామూలుగా ఉంటుంది, విడి రోజుల్లో వైభోగంగా ఉండకుండా మామూలుగా ఉంటుంది. ఒక్క ఆదివారం అలానే మంగళవారం ఈ 2 వారాలు మాత్రం అమ్మవారికి భారీ ఎత్తున వచ్చేసి భారీ ఎత్తుగా పొంగళ్ళు అలానే మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే ఆదివారం వెళ్ళండి, మీకు అన్ని వస్తువులు దొరుకుతాయి, చక్కగా అన్నీ అక్కడే లభిస్తాయి. అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మీ మనసులో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అమ్మవారికి చెప్పుకొని తీర్చుకొని రావచ్చండి, మొక్కుకొని రావచ్చు. మీకు తీరిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి మొక్కు తీర్చుకోవచ్చండి. అంత గొప్ప అమ్మవారి ఆలయం అనమాట. చూసారు కదా, చూసారా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వస్తున్నారండి. అలానే నడవలేని ముసలి వాళ్ళు సైతం చక్కగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తున్నారండి. ఇబ్బంది అనుకోకుండా చాలామంది వచ్చారు. ఇంకా మేము మార్నింగే ఉదయాన్నే వెళ్తేనే అంతమంది ఉన్నారండి. ఇంకా మనకి లేట్ అయ్యే కొలది ఎక్కువగా వస్తుంటారంట. మధ్యాహ్నం సాయంత్రం అయ్యేసరికి అసలు ఆ ప్రాంగణం అంతా కిక్కిరిసిపోయి ఉంటుందండి. అసలు ఎంత అంటే ఇసుకైతే రాలనంత జనం వస్తారు ఆదివారం రోజు. అలానే మంగళవారం రోజు కూడా ఉంటుంది. ఎక్కువగా ఆదివారం జరుగుతుందంట అంటే ఇక్కడ అక్కడ చెప్పారు ఆదివారం భారీ ఎత్తుగా ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఆదివారం మనం వెళ్తే ఎలాంటి ఇబ్బందులు ఉండదండి. భోజనం ఎవరైనా తినాలనుకున్నా కూడా అక్కడే నాన్ వెజ్ తోటి చేసి కూడా పెడుతూ ఉంటారు. అంటే మొక్కుబడులు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు వంట చేసుకొని వచ్చిన వాళ్ళకు కూడా పెడుతూ ఉంటారండి. వాళ్ళు తినడమే కాదు ఎవరైనా తినొచ్చు. ఇక్కడ ఎలాంటి అబ్జెక్షన్ చెయ్యరు, అడగాల్సిన అవసరం కూడా లేదండి. డైరెక్ట్ వెళ్ళి తినేసేయొచ్చు అంట చెప్తున్నారు. ఇంకో చూడండి వీళ్ళందరూ ఇక్కడే వంటలు చేసుకొని చక్కగా పొయ్యిలు పెట్టుకొని వంటలు చేసుకొని అన్నీ అక్కడే తింటున్నారు. ఇంకో చూడండి అమ్మవారు పూనకం వచ్చేసి ఇలా డప్పుల మూతలతోటి నాట్యం చేసుకుంటూ వస్తున్నారండి. చాలా బాగా వస్తున్నారు. అమ్మవారు తల్లి ఆవహించిందండి, బంగారు తల్లి. ఓ చూసారా, ఇలా పొంగళ్ళు చేసుకొని ఇలా నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత తల్లికి నివేదిస్తూ ఉంటారు. చూసారా ఎలా పూనకం వచ్చేసి ఊగిపోతున్నారో. ముందు రాసింది చూడండి, పోలేరమ్మ తల్లి దేవస్థానం కామేపల్లి అని ఉంది. చాలా ఫేమస్ టెంపుల్ అండి. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినా, లేదు మేము అమ్మవారి టెంపుల్ని చూడాలి ఒకసారి వెళ్ళి అనుకునే వాళ్ళు, ఎలాగో సమ్మర్ హాలిడేసే కాబట్టి తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి అండి. తప్పకుండా మీ బాధలు ఏమైనా ఉంటే అమ్మవారికి నివేదించుకొని తీర్చుకోండి. ఇలా అమ్మవారు ఆవహించిన వాళ్ళు ఇలా డాన్సులు చేస్తూ ఉంటారండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కొత్త అనిపించవచ్చు, ముందు తెలిసిన వాళ్ళకి మాత్రం ఏమీ అనిపించదండి. చూసారు కదా ఎలా ఎంత బాగుందో, ఎంత బాగా జరుగుతుందో. తప్పకుండా విజిట్ చేసి మీరు చూడొచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, అతి అద్భుతమైన ఎంతో మహిమగల పోలేరమ్మ తల్లి ఆలయాన్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.